బొబ్బర్లపల్లి ప్రజలారా, అయ్యల్లారా, ఓ అన్నల్లారా, తమ్ముళ్ళారా, తోటి చెల్లెల్లారా, అమ్మల్లారా, ఓ అక్కల్లారా, బొబ్బర్లపల్లి ప్రజలారా, అయ్యల్లారా, ఓ అన్నల్లారా, తమ్ముళ్ళారా, తోటి చెల్లెల్లారా, వింత చాలును
నీ బ్రతుకు మారును.
విశ్వసించిన ఎడల నిత్య జీవమని కొండును. వింట చాలును నీ బ్రతుకు మారును. విశ్వసించిన ఎడల నిత్య జీవమని కుండును. అమ్మల్లారా, ఓ అక్కల్లారా,
బొబ్బర్లపల్లి
ప్రజలారా, అయ్యల్లారా, ఓ అన్నల్లారా, తమ్ముల్లారా, తోటి చెల్లెల్లారా, ఓ అక్క
నిన్ను నన్ను ప్రేమించాడు
యేసయ్య వచ్చాడు, నీకై నాకై ప్రాణమునిచ్చి తిరిగి లేచాడు. నిన్ను నన్ను ప్రేమించాడు యేసయ్య వచ్చాడు, నీకై నాకై ప్రాణమునిచ్చి తిరిగి లేచాడు. వింట చాలు బ్రతుకు మారును. విశ్వసించిన ఎడల నిత్య జీవమని కొండును. వింట చాలును నీ బ్రతుకు మారును. విశ్వసించిన ఎడల నిత్య జీవమని కొండును. అమ్మల్లారా, ఓ అక్కల్లారా, బొబ్బర్లపల్లె ప్రజలారా, అయ్యల్లారా, ఓ అన్నల్లారా, తమ్ముల్లారా, తోటి చెల్లెల్లారా.
అయ్యా, ఏం వింటే వస్తుందయ్యా?
హల్లెలూయా.
ఏం వింటే ఏదో వినాలని చెప్తాను, ఏదో పాట చెప్తాను. ఆ పాట ఏందో ఆ మాట ఏందో మాకు అర్థమైతలేదు. కానీ ఏం వినాలి, ఏం చేయాలి, మేము ఏం చేయాలో, ఏం చేస్తే మాకు నేను ఒక మాట నువ్వు తెలియజేస్తే మేము వింటామన్నా చెప్పండి. ఓహో ఆహా ఓయ్
మామా ఇదిగో మనిషి ఇదిగో బిల్డింగ్లు ఉన్నాయి అనుకుంటున్నాడు, ఇదిగో ఏమేమో ఉన్నాయి అనుకుంటున్నాడు మామ.
అనుకుంటాడు అనుకుంటారు, భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి అనుకుంటారు.
కానీ అన్ని ఉన్నాయి, కానీ మామా మనిషికి రక్షణ అనేది లేదు, భద్రత అనేది లేదు, కాపుదల అనేది లేదు, అంటే నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు.
ఓయ్ అరే అదేనే నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు.
వెయ్యేళ్ళున్నా ఏరు తప్పదు, సావు తప్పదు, ఎప్పటికీ తప్పదు మామా.
నూరేళ్ళున్నా సావు అంటే సావు ఎప్పటి తప్పదు ఇక. ఓయ్
అందుకొరకే మనిషి ఆకాశంలో ఎగిరిపోతున్నాడు, ఓ పక్షిలాగా ఎగురుతున్నాడు, సముద్రంలో నడుస్తున్నాడు మామా.
నడుస్తాడు. ఓయ్
ఓ పెద్ద పెద్ద జంతువులను పులులను పట్టి బంధించి లోపరుచుకొని వాటిని ఏలుతున్నాడు మామ.
బంధించి
అందుకొరకే ఒక భక్తుడు పాటే పాడుతున్నాడు అంటే, ఆకాశానికి అంటుతున్నది మానవ జ్ఞానము, యేసు ప్రభుని చేరకున్నది
ఏయ్ మానవ జ్ఞానము, ఆకాశాన్ని
అంటుతున్నది మానవ జ్ఞానం, యేసు ప్రభువుని మరి చేరకున్నది మానవ జ్ఞానము.
జ్ఞానము, ప్రభువుని
ఆ పాపాన్ని మరి విడువకున్నది మానవ జ్ఞానము, పరలోకానికి చేరకున్నది మానవ జ్ఞానము.
పాపాన్ని మరి విడువకున్నది మానవ జ్ఞానము, పరలోకమునే చేరకున్నది మానవ జ్ఞానము.
ఆకాశానికి ఎగురుతుంటాడు, కొండ గుట్టలను చీల్చుతుంటాడు, యేసు దేవుడే లేడంటాడు.
యేసు దేవుడే లేడంటాడు, యేసు దేవుడే లేడంటాడు.
పాపాన్ని మరి విడువకున్నది మానవ జ్ఞానము, యేసు ప్రభుని చేరకున్నది మానవ జ్ఞానము.
యేసు ఉన్నది మానవ జ్ఞానము, యేసు ప్రభువుని
పాపాన్ని మరి విడువ.
చేరకున్నది మానవ జ్ఞానము, చేరకున్నది మానవ జ్ఞానము, యేసు ప్రభువుని చేరకున్నది మానవ జ్ఞానము.
మానవ జ్ఞానము. అవునే, ఎంత జ్ఞానం ఉన్నది. ఆకాశంలో పక్షిలాగా ఎగురుతాడు, సముద్రంలో చేపలాగా ఈదుతాడు. అయితే పాపాన్ని వదిలించుకోవడానికి నానా తంటాలు పడతాడు కదా. జన్మత కర్మత పాపాన్ని నుంచి దూరం కావడానికి ఈ లోకంలో చూస్తున్నట్లయితే పాపం ద్వారా వచ్చే మరణాన్ని జయించలేకపోతాడు మానవుడు. ఆ మరణాన్ని జయించడానికి ప్రభు యేసు క్రీస్తుల వారు 2025 సంవత్సరాల క్రితం నీ నా పాపముల నిమిత్తం మనం మరణించాల్సిన ఆ స్థితిని ఆయన ఏం చేస్తాడంటే తన మీద వేసుకొని శిలువ మాను మీద శిలువ మాను మోసుకొని వెళ్ళి ఆకాశానికి భూమికి మధ్యలో ఆ కల్వరి శిలువలో మండుటెండలో ప్రేమైన వాళ్ళారా ఆయన వేలాడి చనిపోయాడు. ఎందుకంటే మనం మరణించాల్సిన ఆ మరణాన్ని తన మీద వేసుకున్నాడు. ఆయన మరణించాడు. ఆయన మరణించి మనకు రక్షణను, నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన తన ఆ యొక్క మరణాన్ని తన మీద వేసుకున్నాడు. అయితే మానవ జ్ఞానం ఆయన ఏం చేస్తుందంటే అట్టి మరణాన్ని తృణీకరించి అట్టి ఆ నిజ దేవుడైన రక్షకుని విడిచిపెట్టి ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి కొనియాడకుండా ఈ సృష్టిని పూజిస్తున్న వారుగా ఉంటున్నాం. అదే అంటే మనం మానవ జ్ఞానము ఏమైపోతుందంటే సృష్టిని పూజిస్తున్నాం. దేవుడు ఏమంటున్నాడంటే సృష్టికర్త అయిన నన్ను పూజించండి, సృష్టికర్త అయిన నన్ను నమ్మండి అని ప్రభు చెప్తా అంటే సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తున్న వారుగా మనం ఉంటున్నాం. అలాంటి జ్ఞానం కలిగిన వారంగా మనం ఉన్నాం. అయితే ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడని ఆయన ప్రకటిస్తున్నాడు, ఆయన తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో మహామహులు, గొప్పవారు, మహనీయులుగా పిలువబడుతున్న వారు ఎవరు కూడా ఈ మాట చెప్పలేదన్న. కాబట్టి యేసుక్రీస్తుల ప్రభుల వారు మాత్రమే చెప్పారు. ఏమనంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పాడు. అంత మాత్రమే కాదు ప్రియులరా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, ఎంత ప్రేమించను తన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని నీ కొరకు నా కొరకు ఆ మనం మరణించాల్సిన ఆ శాప పాప రోగాల నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి పంపాడు. ఆయన వచ్చి చేసిన మాట, ఆయన వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నాను. ఈ లోకంలో చూస్తున్నట్లయితే కుటుంబంలో సమస్యలే, ఆర్థిక సమస్యలు, అన్నదమ్ముల మధ్య భూజాగల సమస్యలు, సమాధానం లేదు, నెమ్మది లేదు, సఖ్యత లేదు, చాలా మెంటల్ టెన్షన్స్ తోటి ప్రతి ఒక్కరు కూడా బాధపడతారు. అయితే నీ భారం నా మీద వేయమని యేసు ప్రభుల వారు చెప్తున్నాడు ప్రేమన వాళ్ళారా. అందుకే ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి ప్రభు పిలుస్తా అంటే ఆ యొక్క మాటను పెడచెవిన పెట్టి వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. అయితే వారికి అంతం ఎలాగుందంటే ప్రేమన వాళ్ళారా, వారు అనుకుంటున్నారు నా కులం ఉన్నది, బలగం ఉన్నది, ధనం ఉన్నది, డబ్బు ఉన్నది, నాకు యేసు ప్రభు అక్కర్లేదు అనుకుంటున్నారు. కానీ అయితే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత ప్రేమన వాళ్ళారా, ఈ లోకంలో నుంచి ఈ శరీరం ఇక్కడ వదిలివేసిన తర్వాత మరి నీ ఆత్మకు చావు లేదు. మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు? లేదంటే నువ్వు వెళ్ళాల్సిన మార్గం ఒకటే, వెళ్తే పరలోకమైనా వెళ్ళాలి, ఆ నిత్య నివాసంలో అయినా ఉండాలి. లేదంటే ఆ బగబగమనే ఆ యొక్క అగ్నిగుండంలో నువ్వు యొక్క అగ్ని ఆరని పురుగు చావినటువంటి ఆ అగ్నిగుండంలో ఆ నిత్య నరకంలో కాలిపోవాల్సిందే. ఆ నిత్య నరకము ఎవరి కోసం అంటే మన కొరకు కాదు ప్రేమను వాళ్ళారా, సాతానుకు, అబద్ధికునికి, వారి యొక్క దూతలకు, వారి కొరకు సిద్ధపరచబడ్డ దాన్ని మానవుడు ఏం చేస్తున్నాడంటే తన అతి తెలివితోటి, ఆ అజ్ఞానంతో యేసు క్రీస్తు ప్రభు యొద్దకు రాకుండా ఆ యొక్క నరకానికే వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మేము ఈ యొక్క సాయంకాల కాలం, ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ బొబ్బరిపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం, యేసు క్రీస్తు నిజ దేవుడు, లోకరక్షకుడు. ఆయన నీ కొరకు, నా కొరకు, సర్వమానవాళి కొరకు దేవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనం మరణించవలసిన అట్టి మరణాన్ని తన మీద వేసుకొని నిన్ను రక్షించడానికి, నిన్ను ఆ యొక్క నిత్యత్వంలో ఉంచడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే నువ్వు యేసు ప్రభువుని నోటితో ఒప్పుకొని నీ హృదయంలో కనుక నువ్వు నమ్మితే నీకు రక్షణ. ఎందుకంటే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షించబడని దేవుని మాట చెప్తుంది. దేవుని మాట సత్యము, దేవుని మాట జీవము కలిగింది. దేవుని మాటను మనం అంగీకరించినట్లయితే ప్రేమ వాళ్ళారా, మనకు సమాధానము, నెమ్మది. ఎందుకంటే ఈ లోకంలో ఆయన నేను సమాధానం ఇవ్వడానికి నేను వచ్చి ఉన్నాను అని ప్రభు అంటున్నాడు. కాబట్టి ఈ సమాధానాన్ని, ఈ సంతోషాన్ని, ఈ నెమ్మదిని మీకు కావాలంటే నేడే ప్రభు యేసు యొద్దకు రండు. ఎందుకంటే నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినము అని దేవుని మాట తెలియజేస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీ జీవితంలో అట్టి మేలు, అట్టి ధన్యత, అట్టి సమాధానం, సంతోషములు మీ కుటుంబాలకు, మీ గ్రామానికి కలగాలని మేము ప్రభు పేరిట ప్రకటిస్తూ ఈ మాటలు ముగిస్తున్న. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ చేతి పనులను, మీ వ్యాపారాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దీపమున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణమున్నప్పుడే ప్రభు యేసుని నమ్ముకో. దీపమున్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణమున్నప్పుడే ప్రభు యేసుని నమ్ముకో. ఎప్పుడు పోవునో తెలియదు, ఎక్కడ ఆగునో ప్రాణము. ఎప్పుడు పోవునో తెలియదు, ఎక్కడ ఆగునో ప్రాణము. అమ్మా నాన్న, అన్నా తమ్ముడా, అక్క చెల్లి, నీవు తెలుసుకో. అమ్మా నాన్న, అన్నా తమ్ముడా, అక్క చెల్లి, నీవు తెలుసుకో. మరచిపోయి నీవు బ్రతుకుతున్నావా? మరచిపోకు ఓ మానవుడా. మరచిపోయి నీవు బ్రతుకుతున్నావా? మరచిపోకు ఓ మానవుడా.
హల్లెలూయా. మోషే అన్న ప్రార్థన చేస్తాడు.